Hello friends, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే ఏపీలో ఉన్న పెన్షన్దారులకైతే ఒక మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చానండి. సో ఇంతకీ అప్డేట్ ఏంటి, complete Details అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి subscribe చేయండి, సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఆల్రెడీ మనకు ఏపీలో అయితే ఏప్రిల్ మంత్ పెన్షన్స్ అయితే రిలీజ్ అవ్వడం జరిగిందండి. సో ఈ మే ఫస్ట్ నుంచి ఫిఫ్త్ వరకు అయితే ఇంకా పెన్షన్స్ అయితే తీసుకుంటూ ఉన్నారు. సో ఎవరికైతే బ్యాంక్ అకౌంట్స్ ఉన్నాయో ఈసారి అయితే డైరెక్ట్ బ్యాంక్ అకౌంట్లో అయితే జమ చేయడం జరుగుతుంది. అండ్ ఎవరికైతే బ్యాంక్ అకౌంట్స్ లేవో వాళ్ళకైతే వాళ్ళు సచివాలయాల దగ్గరికి వెళ్లకుండా ఈ మంత్ అయితే మనకి సచివాలయ ఉద్యోగులే ఇంటి వద్దకు వచ్చి అయితే పెన్షన్స్ ఇస్తున్న విషయం తెలిసిందే కదా అండి. సో ఆల్రెడీ మార్చ్ మంత్లో పెన్షన్ తీసుకునేటప్పుడు చాలామంది వృద్ధులు కానివ్వండి, వికలాంగులు కానివ్వండి, సచివాలయాల దగ్గరికి వెళ్ళేసి ఈ ఎండల కారణంగా చాలామంది అయితే వడదెబ్బలకి ఇది అయ్యడం అవ్వడం అయితే తెలిసిందే కదా. సో అందుకే ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ఏప్రిల్ మంత్ పెన్షన్స్ అయితే మే నెలలో ప్రతి ఒక్కరికైతే సచివాలయ ఉద్యోగులు అయితే అందజేయడం జరుగుతుంది. అండ్ అలాగే ఎవరికైతే బ్యాంక్ అకౌంట్స్ ఉన్నాయో వాళ్ళ అకౌంట్లో అయితే జమ చేయడం అయితే జరుగుతుంది కదా. సో ఇప్పుడు ఈ పెన్షన్స్ పైన అయితే ఒక మంచి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. సో అదేంటి అనేది చూసేద్దాము. సో మన టీడీపీ మేనిఫెస్టో ప్రకారం అయితే వాళ్ళు వితంతువులకు కానివ్వండి, వృద్ధులకు కానివ్వండి ఫోర్ థౌజండ్ రూపీస్ అయితే పెంచుతామని అయితే చెప్పడం జరిగింది. అండ్ అలాగే వికలాంగులకైతే సిక్స్ థౌజండ్ రూపీస్ అయితే ఇస్తామని చెప్పడం అయితే జరిగింది కదా. సో వాళ్ళు చెప్పినట్టు ఇప్పుడు మనకి ఎలక్షన్ కోడ్ అయితే అమల్లో ఉంది. వన్స్ వాళ్ళు అధికారంలోకి రావాలి అంటే జూలై మంత్ అయితే పడుతుంది కదా. కాకపోతే వాళ్ళు బిఫోర్ దట్టే మనకు ఒక మంచి గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. సో ఏవైతే పెన్షన్స్ ఇంక్రీజ్డ్ పెన్షన్స్ ఉన్నాయో ఫోర్ థౌజండ్ కానివ్వండి, సిక్స్ థౌజండ్ కానివ్వండి, వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత కంప్లీట్గా మనకి ఈ ఏప్రిల్ మంత్ నుంచే ఈ పెన్ పెరిగిన పెన్షన్స్ అయితే వాళ్ళు అమలు చేస్తామని అయితే చెప్పడం జరిగింది. సో ఇన్ కేస్ కానీ టీడీపీ మనకి అధికారంలోకి వస్తే కంపల్సరీగా ఈ ఏప్రిల్ మంత్ నుంచే ఇంక్రీజ్ చేసి కంప్లీట్ అమౌంట్ కలిపి అయితే మనకి జూలైలో అయితే వాళ్ళు ఒకటేసారి అయితే వాళ్ళు అకౌంట్లోకి అయితే వేస్తామని అయితే చెప్పడం జరిగింది. సో ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఎట్ ప్రజెంట్ అయితే మనకు నార్మల్గా ఉన్న పెన్షన్స్ అయితే వస్తాయి. కాకపోతే ఇన్ కేస్ టీడీపీ అధికారంలోకి వస్తే ఈ మంత్ నుంచి ఇంక్రీజ్డ్ పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో four thousand, six thousand, so remaining amount అంతా కలిపి జూలై నుంచి అయితే అమలు చేసి పెం పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. సో ఇదైతే ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. అండ్ నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే మనకు వైఎస్ జగన్ గారు కూడా పెన్షన్ పైన మనకు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది కదా మేనిఫెస్టోలో. సో వాళ్ళైతే మనకి ఎక్కువగా కాకుండా ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే పెంచడం జరిగింది. సో కంప్లీట్గా త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే వాళ్ళు చేయడం జరిగింది. సో ఆ పెన్షన్ కూడా మనకి టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్ జనవరిలో టూ ఫిఫ్టీ రూపీస్ అండ్ అలాగే మనకి టూ థౌజండ్ ట్వంటీ నైన్ జనవరిలో టూ ఫిఫ్టీ రూపీస్ అయితే పెంచుతామని అయితే చెప్పడం జరిగింది. సో కంప్లీట్గా త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే మనకి వైసీపీలో అయితే మేనిఫెస్టోలో పేర్కొనడం జరిగింది.
సో let's see అండి, వన్స్ ఎలక్షన్స్ అయితే కంప్లీట్ అయిన తర్వాత ఏ పార్టీ అధికారంలోకి వస్తుందో సో దాన్ని బట్టి అయితే మనకు పెన్షన్ పంపిణీ అయితే ఉంటుందండి. సో ఇన్ కేస్ కానీ టీడీపీ వస్తే మనకైతే ఏప్రిల్ మంత్ నుంచి ఈ పెన్షన్స్ అంతా యాడ్ అయ్యి మనకైతే జూలైలో రావడం అయితే జరుగుతుందండి. So this is update about pensions in A P. So hope you understand. Thank you for watching. Next వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తానండి. అండ్ అలాగే వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి friends. Finally thank you for watching and bye. Please do like and subscribe to my channel. Okay, bye.